శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలాలు Simha Rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి Simha Rasi వారికి అనూహ్యంగా ఈ నెల నుంచి గొప్ప విజయావకాశాలు రావడం ప్రారంభమవుతాయి. గత కొంతకాలంగా సప్తమ స్థాన సంచారగతుడైనటువంటి శని భగవానుడు జూన్ ముప్పైవ తారీఖున వక్రగమనంలో రావడం జరిగింది. ఈ కారణం వల్ల ఏంటంటే ఆరవ స్థానంలో ఉన్నటువంటి ఫలితాన్ని కూడా టెంపరీగా మనకి Simha Rasi వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి Simha Rasi వారికి ఆరవ స్థానం అంటే ఒక విజయస్థానం, జయస్థానం. మరి ఆ కారణం వల్ల ఏంటంటే శత్రువులపై విజయం లభిస్తుంది. ముఖ్యంగా గతంలో మీరు పోగొట్టుకున్నటువంటి పదవి కానీ, ఏదైనా ధనం కానీ ఎవరికైనా ఇచ్చి రాకుండా ఉన్నా తిరిగి మీరు సంపాదించుకునే అవకాశం ఉంది. లేదంటే గతంలో మీరు ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఉండి అది మధ్యలో ఆగిపోయి ఉన్నా, లేదు మరేదైనా వివాహ ప్రయత్నం కొరకు ప్రయత్నం చేసి అది పెండింగ్లో ఉన్నా, అలాగే మీరు ఏదో కారణాల ఉద్యోగంలో సస్పెండ్ అయి ఉన్నా, సెలవులో ఉన్నా, టెంపరీగా వీకెండ్లో ఉన్నా కూడా ఈ సమయంలో మీరు ఒకసారి మీ యొక్క పొరపాటును మీరు గమనించి దాన్ని రెక్టిఫై చేసుకోవడం వల్ల తిరిగి పోగొట్టుకున్నటువంటి వైభవం మీకు మళ్ళా వచ్చే అవకాశం ఉంది. గతంలో మీకు శత్రువులుగా మారిన వారు తిరిగి మిత్రులై మీతో కలిసి వ్యవహారం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఏదన్నా విషయంలో పెండింగ్ ఉంటే అది కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి అన్ని పాత పనులు మొదలవుతాయి. ఇక లాభస్థానంలో రెండు గ్రహాల సంచారం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా రాశ్యాధిపతి రవి లాభస్థానంలో ఇంచుమించుగా ఈ నెల మధ్య భాగం వరకు పదకొండో స్థానంలో సంచరిస్తాడు. అందువలన అధికారంలో ఉన్నటువంటి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా మీ తండ్రి లేదా మీ సంతానం ఎవరైనా సరే మీకు మీ యొక్క అభివృద్ధికి కారణమవుతారు. మీకు ఏదైనా ఆర్థికపరమైన సహకారం కావలసి ఉన్న కంప్లీట్గా సహకరించడం జరుగుతుంది. మొత్తం మీద విజయ అవకాశాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు ఏ పని ప్రారంభించినా ప్రయత్నించినా కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మరి అలాగే శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల తృతీయాధిపతిగా తోడపుట్టిన వారి సహకారం, అధికారంలో ఉన్నటువంటి స్త్రీల సహకారం లభిస్తుంది.
వృత్తిపరంగా కూడా అభివృద్ధికరంగా ఉంటుంది. వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. మీరు ఏ వృత్తిలో ఉన్నా, స్వతంత్ర వృత్తిలో ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా ఖచ్చితంగా టూ వే ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు వ్యయ స్థానంలో ఉన్నాడు. అంటే ధనం ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ధన లాభాధిపతి బుధుడు వ్యయ స్థానంలో సంచరించడం ముఖ్యంగా ఏంటంటే పిల్లల యొక్క చదువు కొరకు, వ్యక్తిగతంగా మీరే విద్యార్థి అయితే మీ యొక్క వ్యక్తిగత చదువు కోసం, కంప్యూటర్ వస్తువుల కొరకు, వ్యాపార విస్తరణ కొరకు ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. బుధుడు పన్నెండులో ఉన్నప్పుడు మరి గృహానికి కానీ, వ్యాపారానికి కానీ, ఆఫీసుకి కానీ అవసరమైనటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, కంప్యూటర్లు ఇలాంటివి సమకూర్చుకుంటారు. అలాగే కొంతమంది కొత్త సిబ్బందిని కూడా నియమించుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క సహాయకులుగా మంచి తెలివైన వారిని, మంచి మేధావుల్ని మీరు నియమించుకొని మీ కార్యక్రమాలు ఇంకా విస్తరించే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే శని మార్పుతో తిరిగి మీ యొక్క యాక్టివిటీస్ ప్రారంభమవుతాయి కాబట్టి కంపల్సరీగా మీరు ఆ ప్రయత్నంలో ఉంటే బాగుంటుంది. మరి ముఖ్యంగా కుజుడు కూడా జూలై పన్నెండు తర్వాత మీకు అనుకూలమైనటువంటి స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉండడం మంచిదైనప్పుడు కూడా దశమ స్థానంలో ఉన్నప్పుడు దిగ్బలుడై మీ యొక్క అధికారాన్ని, అథారిటీని ఇంకా బాగా పెంచుతాడు. అక్కడ ఉన్నటువంటి గురువుతో కలుస్తాడు. మరి దానివల్ల ఏంటంటే మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది. నిర్ణయాలు చాలా నిజాయితీగా, సమర్థవంతంగా తీసుకుంటారు. ఇది న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కొరకు కానీ, ప్రభుత్వ పదవి కొరకు కానీ ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జూలై పన్నెండు తర్వాత మీకు అధికార హోదాతో కలిగినటువంటి ఒక పదవి మీకు లభించే అవకాశం ఉంది. మరి గురువు అక్కడ ఉండడం వల్ల ఏంటంటే కొద్దిగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారికి కూడా అనుకూలించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఆ విధంగా కూడా మీరు ముందుకు ప్రయత్నం చేస్తే ఏదైనా వృత్తిలో చాలా బిజీగా ఉంటారు, ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది, ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. సో ఇవన్నీ కూడా జాతకుడికి ఒక మంచి మార్పుకి కారణం అవుతూ ఉంటుంది. అంటే శని సుమారుగా ఒక ఆరు నెలల వరకు వక్రగమనంలో ఉంటాడు. ఈ సమయంలో మీరు చాలా వరకు మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. వివాహానికి సంబంధించిన విషయాలు కూడా ఊగిసలాడుతున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ బాగున్నప్పుడు కూడా మీరు ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు అనుకోని నిందలు, అపవాదులు వస్తాయి. ఎప్పుడూ మీ మీద ఒక దృష్టి ఉంటుంది. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా దాన్ని పెద్దదిగా చేసి అభండాలుగా చేసి మిమ్మల్ని అన్పాపులర్ చేసే అవకాశం ఉంటుంది. చిన్న పొరపాటుకి పెద్ద పనిష్మెంట్ రావాల్సి ఉంటుంది. ఏదో రకంగా మిమ్మల్ని డిగ్రేడ్ చేసి మిమ్మల్ని అవమానపరిచే విధంగా మీ యొక్క శత్రువర్గం ఎప్పుడూ మీకు రెడీగానే ఉంటారు. అలాగే అంతర్గత శత్రువులను కూడా కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేయకపోతే మీరు పడినటువంటి శ్రమ, ఇప్పుడు వచ్చినటువంటి నేమ్ అండ్ ఫ్రేము, హోదా ఇవన్నీ కూడా తిరిగి మళ్ళా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అన్ని గ్రహాలు మీకు ఈ సమయంలో అనుకూలించడం. ముఖ్యంగా ఇది కేతుగ్రహం మీ వాక్స్థానంలో ఉండడం వలన అనవసర ప్రామిసులు ఎవరికి చేయకండి. చేస్తే ఖచ్చితంగా నెరవేర్చండి తప్ప చెయ్యలేని ప్రామిసులు చేసి చేయడం వల్ల అది మీరు నష్టపోవడం కానీ మీ పరువుకి ప్రతిష్టకి భంగం కలగడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికన్నా మాట ఇచ్చే ముందు మాత్రం చాలా జాగ్రత్తగా మాట ఇవ్వండి. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది ముప్పయో తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే మూడు ఆరు పదకొండులో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి, కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావలసి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే నూట ఇరవై రోజులు కూడా ముఖ్యంగా ఒకటి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేల్కోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి నీ అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.